మందారం ఒక అందమైన పువ్వుల చెట్టు. దీని గురించి తెలుసుకునే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది తూర్పు ఆసియాకు చెందిన మాల్వేసి కుటుంబానికి చెందినది. దీనిని Chinese hibiscus లేదా చైనా రోస్ అని కూడా అంటారు. మందార పువ్వులు పెద్దవిగా ఉండి ఎరుపు, తెలుపు, పసుపు మరియు కాషాయ మొదలైన వివిధ రంగులలో సువాసన లేకుండా ఆకర్షణీయంగా ఉంటాయి. ముద్దమందారం అనేవాటికి రెండు వరుసలలో ఆకర్షక పత్రావళి ఉంటాయి. అందమైన పుష్పాలు కలిగి ఉన్నప్పటికీ ఇవి మకరందాన్ని గ్రోలే కీటకాలు మరియు పక్షుల్ని ఆకర్షించవు. భారతదేశంలో పువ్వులను దేవతల పూజలోనూ వాడతారు. మందార పువ్వులు మరియు ఆకులు శిరోజాల సౌందర్య పోషణలో ఉపయోగిస్తారు. పసిఫిక్ ద్వీపాలలో సలాడ్లో వేసుకుని తింటారు. మందార పువ్వుల టీలో యాంటీఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి మన శరీరంలోని కణజాలాన్ని రక్షిస్తాయి, హైబీపీ తగ్గించి గుండె జబ్బులు రాకుండా నివారిస్తోంది.